నమస్తే, MTV Telugu digital media. ఏపీలో తెలుగుదేశం జనసేన పార్టీ పొత్తులు హస్తినాకు చేరింది. ఢిల్లీలో కొద్దిసేపటి క్రితమే చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని కలిశారు. అదేవిధంగా జేపీ నడ్డా గారిని కూడా కలిసి ఏపీలో 2024 ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిలోకి టీడీపీ కూడా ఉండేలా పవన్ కళ్యాణ్ పావులు కదిపిన నేపథ్యంలో ఇప్పుడు ఢిల్లీలో జరుగుతున్న సమావేశానికి ప్రాధాన్యత సంతరించుకుంది. గత కొద్ది రోజులుగా బీజేపీతో పొత్తు ఉంటుందా లేదా అనే మీమాంస నుండి పొత్తు ఉంది అని క్లారిటీ వచ్చేసినట్టే. ఇప్పుడు మరి పొత్తు ఫిక్స్ అయిపోయినట్టే. టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి 2024 ఎన్నికల్లో ఏపీలో మూడు పార్టీలు ఎన్నికల రణంలో దిగిపోతున్నాయి. మరి జనసేన టీడీపీ పొత్తులో బీజేపీ సీట్లు ఎన్ని స్థానాలు అసెంబ్లీ అడుగుతుంది, ఎన్ని స్థానాలు పార్లమెంట్ స్థానాలు అడుగుతుందంటే 13 పైగా అసెంబ్లీ స్థానాలని, 6 స్థానాలకు పైబడి ఎంపీ స్థానాలని బీజేపీ కోరుకుంటున్నట్టు ఇప్పటివరకు ఈ నిమిషం వరకు మనకున్న సమాచారం. ఈ సంఖ్య అసెంబ్లీ స్థానాలు 13కి పెరగచ్చు, లేదంటే 10కి కుదించవచ్చు. చర్చలు జరిగిన తర్వాత జరిగే ఆయా నియోజకవర్గాల పరిస్థితులను బట్టి అంచనా వేసిన బట్టి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఇప్పటి వరకు అందిన సమాచారం అయితే ఈ క్షణం వరకు అయితే 13 అసెంబ్లీ స్థానాల్ని బీజేపీ ఆంధ్రప్రదేశ్లో కోరుకుంటుందని, 5 లేక 6 లేకపోతే 8 ఎంపీ స్థానాల్ని బీజేపీ కోరుకుంటుంది. ఈ పరిస్థితిలో తెలుగుదేశం అధినేత చంద్రబాబు గారు కూడా బీజేపీ ఎన్ని సీట్లు అడిగితే అన్ని సీట్లు, జనసేనాని పవన్ కళ్యాణ్ గారు కూడా బీజేపీకి ఎక్కడ కావాలంటే అక్కడ ఇవ్వడానికి కూడా ఈ ఇద్దరు అధినేతలు ఒక అంగీకారానికి వచ్చారు. మరి జనసేన పార్టీకి 24 సీట్లని మరి జనసేన పార్టీ తరఫున అభ్యర్థులు పోటీ చేస్తారని చెప్పారు. ఒకవేళ బీజేపీ టిక్కెట్లు 10 నుంచి 15, 13, 14 టిక్కెట్లు అడిగితే, అసెంబ్లీ స్థానాలు అడిగితే ప్రస్తుతం మిగిలిన 56, 57 స్థానాల్లో మరి జనసేన పార్టీలో 24 సీట్లలోనే బీజేపీకి మరికొన్ని సీట్లు బీజేపీకి ఇవ్వాల్సిన అవసరం ఏర్పడే పరిస్థితులు కనిపిస్తున్నాయని చెప్పి మనకున్న సమాచారం. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతం ఢిల్లీలో ఏపీ టీడీపీ జనసేన పొత్తులు రాజకీయం అంతా ఢిల్లీ చుట్టూ తిరుగుతూ ఇప్పుడు ఢిల్లీలో చక్కెరలు కొడుతున్నాయి. అమిత్ షా గారిని కలిశారు. మరి సుదీర్ఘంగా చర్చలు జరుగుతున్నాయి, ఇంకా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ఈ రాత్రికి పొత్తులపైన దాదాపుగా క్లారిటీ, అంటే టీడీపీ జనసేన బీజేపీ కలిసి పోటీ చేయడానికి పొత్తు దాదాపుగా 99% ఖరారు. 10% అనేది సీట్ల దగ్గరే కొంచెం గందరగోళం ఏర్పడుతుందని చెప్పి అంటున్నారు. ఎంత గందరగోళం ఉన్నా బీజేపీ ఏ స్థానాన్ని కోరుకుంటే ఆ స్థానాన్ని ఇవ్వడానికి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు సంసిద్ధంగా ఉన్నారు. 2024 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వాన్ని దించాలి, కూటమి ప్రభుత్వం రావాలనేదే ఈ కూటమి యొక్క సిద్ధాంతం. పవన్ కళ్యాణ్ గారు చాలా కసిగా ఆవేశంగా మాట్లాడుతూ చాలా మీటింగ్లు అంటారు, ఈ రాష్ట్రంలో జగన్ ప్రభుత్వం దిగిపోవాలి, దిగిపోతారని చెప్తున్నారు. ఆ లక్ష్యంగానే బీజేపీ కూడా ఆ పొత్తులో ఉంటే కొంత ఓట్ బ్యాంకు కొన్ని జిల్లాల్లో పెరిగే అవకాశం ఉందని చెప్పి టీడీపీ జనసేన భావించిన దృష్ట్యా బీజేపీతో పవన్ కళ్యాణ్ గారు మంత్రాలు జరిపి ఎట్టకేలకు బీజేపీ పెద్దల్ని అగ్రనేతలందరినీ ఒప్పించి టీడీపీతో కలిసి ప్రయాణం చేయడానికి పవన్ కళ్యాణ్ గారు చేసిన ఆపరేషన్ సక్సెస్ అయింది. కాబట్టి మూడు పార్టీలు పొత్తు ఢిల్లీ కేంద్రంగా ఇప్పుడే కొద్దిసేపటికైతే దాదాపుగా ఖరారు అని చెప్పవచ్చు. అధికారికంగా ఈ రాత్రికి కానీ లేదంటే 10వ తారీఖు కానీ ప్రకటిస్తారని చెప్పి ఒక సమాచారం అందుతుంది మనకి. మళ్ళా బీజేపీ ఒక కీలకమైన జాబితా వాళ్ళ నోటీసులో పెట్టిన తర్వాత ఫైనల్గా ఒక అంగీకారానికి వచ్చి 10వ తారీఖున బీజేపీ ఎన్ని స్థానాలు కోరుకుంటుంది, ఎంపీ స్థానం ఎన్ని అసెంబ్లీ స్థానాలు కోరుకుంటుందో క్లియర్ కట్గా చెప్పడానికి అవకాశం తీసుకునే అవకాశం లేకపోలేదు. పొత్తు అయితే బీజేపీతో కలిసి పోటీ చేయడానికి పొత్తు అయితే ఖరారైనట్టే. ఇంకా అధికార ప్రకటనే తరువాయి. ఈ పొత్తులు బీజేపీతో పొత్తులు ఖరారైతే ఆంధ్రప్రదేశ్లో జిల్లాల ఇప్పటివరకు కేటాయించిన అభ్యర్థులు కొంతమంది మార్పులు చేర్పులు తప్పే అవకాశం లేదు. ఎందుకంటే బీజేపీ కొన్ని స్థానాలు, ఉదాహరణకి గోదావరి జిల్లాలు చూస్తే గోదావరి జిల్లాలో కొన్ని అసెంబ్లీ స్థానాల్ని, అదేవిధంగా ఏలూరు, నరసాపురం, రాజమండ్రి, వైజాగ్, పార్లమెంటు స్థానాల్ని బిజెపి ఆశిస్తుంది. మరి ఏలూరులో ఇప్పటికే బిజెపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తపనా చౌదరి గారు ఇప్పటికే పెద్ద పెద్ద హోర్డింగ్స్ ప్రతి గ్రామాన సేవా కార్యక్రమాలు తపనా ఫౌండేషన్ ద్వారా చేపట్టి గారపాటి సీతారామాంజనేయ చౌదరి గారు అలియాస్ తపనా చౌదరి గారు ఎవరనేది ప్రజల్లో ఒక ఐడెంటిఫికేషన్ ఆల్రెడీ వచ్చేసింది. పొత్తుకు బిజెపి జనసేన టీడీపీ పొత్తు దాదాపుగా ఖాయమైనట్టే కాబట్టి ఏలూరు ఎంపీ అభ్యర్థి ఎవరు అంటే తపనా చౌదరి గారు అని చెప్పి ఇప్పుడు వరకు అందరూ అనుకుంటున్నారు. కానీ కొత్త కొత్త పేర్లు వెలుగులోకి వస్తున్నాయి. కొంతమంది భాష్యం విద్యా సంస్థల అధినేత రామకృష్ణ గారని కూటమి అభ్యర్థిగా, మరి కొంతమంది చివరి దశలో మాగంటి బాబు గారిని కూడా కూటమి అభ్యర్థిగా చివరి దశగా మరి వారు ఒక ఛాన్స్ అని కోరుకుంటున్నారు మాగంటి బాబు గారు. మరి మూడు పార్టీల కూటమి అభ్యర్థిగా మాగంటి బాబు గారు కూడా ఎంపీ అభ్యర్థిగా వచ్చే అవకాశం లేకపోలేదు. మరి ఈ నేపథ్యంలో సుజనా చౌదరి గారు మాజీ రాజ్యసభ సభ్యులు, కృష్ణా జిల్లాకు చెందిన పారిశ్రామికవేత్త, చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితులు, ప్రస్తుతం బీజేపీలో ఢిల్లీ కేంద్రంగా ఈ పొత్తులకి బీజేపీని టీడీపీని కలపడానికి చక్రం తిప్పిన నేతల్లో సుజనా చౌదరి గారు కూడా ఒకరిగా ఢిల్లీలో ప్రయత్నాలు చేస్తేనే ఈ ఫలితాలు పవన్ కళ్యాణ్ గారితో పాటు చంద్రబాబు గారు అనుచర గణం కూడా బీజేపీలో ఒక వర్గం తెలుగు బీజేపీ అని ఈ రకరకాలుగా విడిపోయిన సందర్భాల్లో మరి ఈ నాయకత్వం కూడా పొత్తుకి కుదిర్చే ప్రయత్నంలో సక్సెస్ అయ్యారు అనుకోవాలా. మరి ఈ నేపథ్యంలో మరి ఏలూరులో ఎంపీ అభ్యర్థిగా బీజేపీ ఉమ్మడి టీడీపీ జనసేన కూటమి అభ్యర్థిగా తపనా చౌదరి గారు ఉంటారా, మాగంటి బాబు గారు ఉంటారా, భాష్యం రామకృష్ణ గారు ఉంటారా? మరొక పేరు కూడా వస్తుంది. ఒక retired IG police officer, Telangana రాష్ట్రానికి చెందిన ఒక పోలీస్ ఆఫీసర్ కూడా ఏలూరు పార్లమెంట్ నుండి ఉమ్మడి కూటమి అభ్యర్థిగా రంగంలో ఉంటారని చెప్పి నిన్న మొన్న తెలుగుదేశం జనసేన పార్టీ అధినేతలను కలిసి దరఖాస్తు చేసి విజ్ఞప్తి చేశారని చెప్పి మనకున్న సమాచారం. మరి తాజా సమాచారం ప్రకారం ఆ పోలీస్ అధికారి, ఐజీ స్థాయి అధికారి కూడా, తెలంగాణ రాష్ట్రానికి చెందిన అధికారి కూడా ఏలూరు పార్లమెంటు స్థానంలో పోటీ చేయడానికి ఉవ్విళ్ళూరుతున్నారు. మరి ఆ దిశగా కూడా అవకాశం ఉంటే ఆయనకి అవకాశం రావచ్చని కూడా మనకు అందుతున్న సమాచారం. ఏదేమైనా టీడీపీ జనసేన టీడీపీ పొత్తు ఖరారు అనేది ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. అధికార ప్రకటన ఈ రాత్రిగా, రేపా లేకపోతే ఎల్లుండా అనేది ప్రకటనే తరువే తప్ప పొత్తు అయితే ఖరారైంది.
GV mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.